పైనేగే దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. తిరుదండల పైనేగే దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, పోయి నాలుగో నాడు పూకోవెలలోను. మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, పోయి నాలుగో నాడు పూకోవెలలోను. తిరువీధుల మెరసే దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను. తిరువీధుల మెరసే దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. గ్రక్కన ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కమై ఏడవ నాడు సూర్య ప్రభలోనను, చొక్కమై ఏడవ నాడు సూర్య ప్రభలోనను, నిక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు. చొక్కమై ఏడవ నాడు సూర్య ప్రభలోనను, నిక్కువ తేరును గుర్రమెనిమిదో నాడు. తిరువీధుల మెరసే దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను. తిరువీధుల మెరసే దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. కలిసి తొమ్మిదో నాడు పెనచి పదవ నాడు పెండ్లి పీట. కనకపుటందల మీద కలిసి తొమ్మిదో నాడు పెనచి పదవ నాడు పెండ్లి పీట. ఎనచి శ్రీ వెంకటేశుడింటి అలమేల్ మంగతో, ఎనచి శ్రీ వెంకటేశుడింటి అలమేల్ మంగతో, వనితల నడుమను వాహనాల మీదను. ఎనచి శ్రీ వెంకటేశుడింటి అలమేల్ మంగతో, వనితల నడుమను వాహనాల మీదను. తిరువీధుల మెరసే దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసే దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు. వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో
వెంకటేశ
నమో శ్రీనివాస నమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.